Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
2022లో జరిగింది. అప్పటికి ఆ మాటలు ఇప్పుడు ఎందుకు ప్రకంపనలు కల్పిస్తున్నాయి? ఎందుకని ఆయన మీద అంత తీవ్రంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేయాల్సినటువంటి అవసరం ఉందండి?
ఇది జరిగింది ఎందుకంటే ఒక డిఫమేషన్ కేసు ఒకటి వచ్చింది ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న డిస్ట్రిక్ట్ కోర్టులో. ఒక బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్లో రిటైర్ అయిన ఒక chief engineer, assistant chief engineer, ఆయన కర్నల్ ర్యాంక్లో ఉంటారు వాళ్ళు. ఆయన ఫైల్ చేశారు, ఇట్లా Rahul Gandhi ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు, నేను అక్కడే ఉంటాను, ఎప్పుడు నేను అక్కడే పనిచేశాను, అక్కడ ఏ 2000 కిలోమీటర్లు పోలేదు, అసలు అక్కడ లైనే లేదు, మన బార్డర్ లైన్స్ క్లియర్గా డిఫైన్ చేయలేదు మెక్మోహన్ లైన్ అని. ఇటువైపు ఇటువైపు మన ఎక్కడైనా వెళ్తూ ఉంటారు. చైనా వాళ్ళు అంటారు అరుణాచల్ ప్రదేశ్ మాదే అంటారు. ఇప్పుడు కూడా మన అరుణాచల్ ప్రదేశ్ నుంచి బయటికి వెళ్ళే చైనాకి వీసా అప్లై చేసిన వాళ్ళు వీసా స్టేపుల్ చేసిస్తారు. ఇప్పుడు కూడా చైనా వాళ్ళు they don't accept Arunachal Pradesh as a part of India. అట్లాంటి టైంలో వ్యాఖ్యలు చేసి ఇట్లా మనకు అందరికి తెలుసు, ఆ టైంలో గల్వాన్లో జరిగిన గొడవ మనకు తెలుసు, డోక్లాంలో జరిగిన గొడవ మనకు తెలుసు, మన దగ్గర 26 నుంచి 30 మంది చనిపోయారు.
అవును.
ఇదంతా సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు. సుప్రీంకోర్టు ఏమన్నారంటే ఒక యుద్ధం నడుస్తున్నప్పుడు రెండు సైడ్లలో లాసెస్ ఉంటుంది. It's a very loaded statement. ఎందుకంటే ఈ ఆపరేషన్ సింధూర్లో ఎన్ని ప్లేన్లు పోయినా ఎన్ని ప్లేన్లు పోయినా అడిగినప్పుడు దానికి సుప్రీంకోర్టు జవాబు ఇది ఇండైరెక్ట్గా, ఒక యుద్ధం నడుస్తున్నప్పుడు రెండు సైడ్లలో లాసెస్ ఉంటుంది, మన వైపు ఎందుకు చెప్పడం అటువైపు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి. చైనా వాళ్ళు వచ్చి మమ్మల్ని మన సోల్జర్స్ని కొడుతున్నారంటే మన వాళ్ళు ఏం చేయట్లేదు, మన సోల్జర్స్ ఇండియన్ సోల్జర్స్ కేపబుల్ కాదు, they are useless అని Rahul Gandhi స్టేట్మెంట్. అది ఫస్ట్ టైం కాదు ఇదంతా, మీకు గుర్తుంటుంది. దీనికన్నా ముందు కూడా Veer Savarkar గురించి కామెంట్ చేశారు, దానికి కోర్టుకు వెళ్ళి అపాలజైజ్ చేశారు.
అవును.
పెద్ద స్టేట్మెంట్ ఇస్తుండే ఇప్పుడు my Savarkar నై who Gandhi who అని చెప్పి. First of all is not a Gandhi, మన అందరికి తెలుసు. వాళ్ళ స్పెల్లింగ్ is GHANDY, Gandhi. వాళ్ళ కమ్యూనిటీ అది పార్సీ కమ్యూనిటీలో ఒక కమ్యూనిటీలో గండి అని, వాళ్ళ ఫాదర్ అదే కమ్యూనిటీ నుంచి వచ్చిందన్నమాట. మహాత్మా గాంధీ గాంధీ ఏమో పర్ఫ్యూమ్ అమ్ముతున్న వాళ్ళు, గంధం అమ్ముతున్న వాళ్ళు కమ్యూనిటీ గుజరాత్ నుంచి. So that is Mahatma Gandhi's community. కానీ అది GNDH అది కూడా కాదు, కానీ వాళ్ళు కరెక్ట్ ఫామ్ వచ్చేసింది అనమాట.
GANDHI.
వాళ్ళు పర్ఫ్యూమ్లు అమ్ముతుండే generation before they to sell perfumes. మన దగ్గర అత్తర్లు అమ్ముతారు చూడండి, అట్లాంటి పర్ఫ్యూమ్స్ అమ్ముతుంటే కమ్యూనిటీ పేరు గంధం అమ్ముతున్న వాళ్ళు గంధీ అని వచ్చి అది గాంధీ అయిపోయింది.
అవును.
ఇటువైపు అమ్మ గండి. సో ఎనీవే మనం పక్కన పెడదాం, ఎందుకంటే that issue sorted out. Because Indira Gandhi ఒకసారి గురువాయూర్ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆమెకు లోన్ పోలేదు. She was the prime minister, she was not allowed inside. The priest very clearly said you are a Parsi, you cannot come inside, so you're out. But ఈ నేను గాంధీని సవర్కర్ కాదని చెప్పేది, సవర్కర్ అనుభవించిన 100th punishment కూడా Rahul Gandhi ఒక రోజు కూడా తట్టుకోలేక పెద్ద పెద్ద మాటలు అంటాడు. Born with silver spoon in his mouth, licence లేకుండా మాట్లాడితే. ఇప్పుడు ఫస్ట్ టైం నేను డైలీ ఆల్మోస్ట్ Rahul Gandhi ని ట్విట్టర్లో ట్యాకిల్ చేస్తాను. అబద్ధాల మీద అబద్ధాలు చెప్తారు.
అంటే షిఫ్టింగ్ గోల్ పోస్ట్ అని అంటాం మన ఇంగ్లీష్లో. ఒక అబద్ధం చెప్పి దానికి ఎవడైనా వచ్చి కౌంటర్ చేసినప్పుడు ఏం చేస్తాడు, అక్కడ నుంచి మారిపోయి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాడు, ఇంకొక అలిగేషన్ చేస్తాడు. అది ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద నేను నా దగ్గర అటమ్ బాంబు ఉంది, నా దగ్గర హైడ్రోజన్ బాంబు ఉందని చెప్పారు. ప్రెస్ కాన్ఫరెన్స్ క్యాన్సిల్ అయిపోయింది. ఎక్స్క్యూజ్ ఏంటంటే శిబు సోరెన్ గారు చనిపోయారు, దానికోసం పోస్ట్పోన్ చేస్తున్నామని. కాదు, పాసిబ్లీ అభిషేక్ మను సింఘ్వి ఇవాళ కోర్టులో అపియర్ అయిన Congress సీనియర్ అడ్వకేట్, ఆయన చెప్పుంటాడు ఇట్లాంటి పనులన్నీ చేయకు, ఆల్రెడీ సుప్రీంకోర్టు కోపంలో ఉంది, నువ్వు వెళ్తే మళ్ళీ ఇంకోటి కేసు వేస్తాడు, మళ్ళీ నేను కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ నేను తిట్లు వినాల్సి వస్తుంది జడ్జెస్ దగ్గర అని. జడ్జెస్ ఇంకో చాలా సీరియస్ మాట చెప్పారు. దీనికన్నా సీరియస్ ఏంటంటే, if are an Indian, if you are an Indian అయితే నువ్వు ఇట్లాంటి మాటలు చెప్పవు.
అవును. నిజమైన భారతీయుడు అయితే
అంటే ఆల్రెడీ ఒక కేసు పెండింగ్ ఉంది that he is holding a British passport. ఇవాళ దాకా Rahul Gandhi డినై చేయలేదు. బ్యాకాప్స్ అని కంపెనీలో యూకేలో సైన్ చేశాడు that I'm a British citizen అని. British government last week Indian గవర్నమెంట్కి ఆ పాస్పోర్ట్ పేపర్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేశారు. అది ఇప్పుడు కోర్టు కేసు నడుస్తుంది, సో బయటికి రాలేదు ఇంకా. అది కాకుండా మన అందరూ తెలుసు, నేషనల్ హెరాల్డ్ కేసులో డాక్టర్ సుబ్రహ్మణ్యం స్వామి ఫైల్ చేసిన కేసు ఒకటి, 420 అంటాం మన ఇంగ్లీష్లో, చీటింగ్, హిందీలో 420 అంటాం, చీటింగ్. 420 సెక్షన్ కింద బెయిల్ తీసుకున్నాడు Rahul Gandhi. ఒక హిస్టరీ ఉంది ఆయనకి, అంటే ఒక సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ అంటాం మనం. ముందు మన రాజులంతా ఉన్నప్పుడు వాళ్ళని నన్ను ఏం చేయలేరు, నా కొడుకు వాడిని కూడా మీరేం చేయలేరు, ఎందుకంటే వాడు రాజు. ఈ యాటిట్యూడ్ Rahul Gandhi కి ఉంది. నన్ను ఎవరు ఏం చేయకూడదు. modi ని విపరీతంగా తిడతారు, అమిత్ షాని తిడతారు, అన్నీ చెప్తారు. ముందు 2002 2002 అని చెప్పుకుంటూ పోయిన తర్వాత కోర్టు నుంచి అది కూడా ఒక టక్క వచ్చింది, దాది బంద్ అయిపోయింది బిజినెస్ ఇప్పుడు. దాని తర్వాత మీరు చూసుంటారు, ఒక ఆర్ఎస్ఎస్ మీద ఒక ఆరోపణ చేశారు. ఆర్ఎస్ఎస్ మన మహాత్మా గాంధీ అసాసినేషన్తో లింక్డ్ అని చెప్తే వాళ్ళు కేసు ఫైల్ చేస్తే మహారాష్ట్రలో మళ్ళీ అక్కడ వెళ్ళి అపాలజైజ్ చేశాడు, I'm sorry అని చెప్పి. ఇదే పార్టీ లీడర్ దీక్షిత్, మనకందరు తెలుసు, షీలా దీక్షిత్ కొడుకు, ఫార్మర్ ఆర్మీ చీఫ్, అంటే అప్పుడు సర్వింగ్ ఆర్మీ చీఫ్ని సడక్కా గుండా అని పిలిచారు. అంటే వీళ్ళకి ఒక కాన్స్టెంట్ థీమ్ అంటే ఈ పార్టీలో ఆర్మ్ ఫోర్సెస్ని రెస్పెక్ట్ చేయరు. లేకుండా ఆలోచించండి, పాకిస్తాన్తో జరిగిన ఆపరేషన్ సింధూర్లో ఇవాళ దాకా Rahul Gandhi ఈ ప్రశ్న అడగలేదు, పాకిస్తాన్ ఎన్ని ప్లేన్లు పోయినాయని. మన దేశంలో ఎన్ని ప్లేన్లు పోయినాయి ఆయనకు తెలియాలి. పాకిస్తాన్తో ఎంత అసెట్స్ డ్యామేజ్ అయింది అది చెప్పట్లేదు. వాళ్ళే చెప్పారు, మాది ఇన్ని అసెట్స్ పోయినాయి, అవాక్స్ పోయినాయి, మాది హ్యాంగర్ మీద కొట్టారు, అన్నీ చెప్పారు, రన్వే మీద కొట్టారు, వాళ్ళే అంగీకరించారు. కానీ Rahul Gandhi అది యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది దీనికన్నా ముందు కూడా మీకు గుర్తుంటుంది, అక్కడ బాలాకోట్ స్ట్రైక్ జరిగినప్పుడు అక్కడ కొంచెం చెట్లు కొట్టేశారని చెప్పాడు Rahul Gandhi.
అవును. సర్జికల్ స్ట్రైక్ అయినా.
అదే స్టేట్మెంట్ పాకిస్తాన్ వాళ్ళు చెప్పారు, అక్కడ ఏం జరగలేదు, చెట్లు కొట్టారు. తర్వాత తెలిసింది 300 మంది చనిపోయారు టెర్రరిస్ట్ అని. అక్కడ కొంచెం ట్రైనింగ్ క్యాంప్ ఉండేది, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్తో కొట్టారు. ఇప్పుడు రీసెంట్ కొట్టినట్టు సింధూర్ లాగా అది కూడా కొట్టారు. ఒక డిఫరెన్స్ ఏంటంటే we have to enter Pakistan. మన దగ్గర అప్పుడు రఫేల్ లేకుండే, రఫేల్లో ఉన్న మిసైల్స్ ఉంటే మనకి పాకిస్తాన్ ఎంటర్ చేయక్కర్లేదు, ఈసారి చేసినట్టు షూట్ అండ్ స్కూట్ చేయొచ్చు. ఇండియా టెరిటరీ నుండి 300 కిలోమీటర్ దాకా మనం కొట్టచ్చు మిసైల్, అది వెళ్ళిపోతుంది ఆ డైరెక్షన్లో. కానీ ఈ Rahul Gandhi చేస్తున్న ఒక్కొక్క స్టేట్మెంట్కి ఇర్రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మీకు గుర్తుంటుంది, ఒక మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకున్నారు పొలిటీషియన్స్ గురించి, వాళ్ళ కేసుల గురించి. ఒక క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నప్పుడు కాన్స్టిట్యూషన్ క్లబ్ ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ నడుస్తున్నప్పుడు Congress వాళ్ళది, అక్కడ వచ్చి ఆ బిల్లుని చింపేశారు Rahul Gandhi అందరి ముందు. Is nobody, he was only an MP. ఆ ఎంపీ కూడా he tore a paper and threw it. I think that time he lost. అప్పుడు ఎంపీ కాదనుకుంటాను నేను మన్మోహన్ సింగ్ టైంలో. చింపేసి పడేశారు. ఒక కాన్స్టిట్యూషన్, అమెరికా క్యాబినెట్ పాస్ చేసిన రెజల్యూషన్ని ప్రెస్ కాన్ఫరెన్స్లో వస్తే నేను చాలా పెద్ద మనిషిని, నేను మన్మోహన్ సింగ్ ఎవడు అని చెప్పి చించి చించి పడేశారు మొత్తం పేపర్ని. ఇది ఆలోచించండి, this is the common attitude. ఒక బాడీ లాంగ్వేజ్ చూస్తే తెలిసిపోతుంది అరగెన్స్. నిన్న చాలా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో కూడా వచ్చింది, చూసుంటారు మీరు. The famous British or American psychologist, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, British or one famous psychologist, చాలా ఫేమస్ ఆయన. ఆయన ఏం చేస్తారంటే అందరు బాడీ లాంగ్వేజ్ స్టడీ చేస్తారు పొలిటీషియన్స్, ఆయన కరెక్ట్గా వస్తుంది అది. సో Rahul Gandhi బాడీ లాంగ్వేజ్ parliament లో లాస్ట్ వీక్ జరిగిన డిబేట్లో ఆయన అనలైజ్ చేశారు. అది చూడండి మీరు ఒకసారి. He's saying it's a put on show. డ్రామాలు ఎట్లా యాక్ట్ చేస్తారో exactly he's acting like that. ముందే ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు చేస్తున్నట్లు ఉన్నాడు అని చెప్పేసి. సో వీళ్ళందరూ ఈ మీడియా వాళ్ళు కూడా చాలా మట్టుకు కొనుక్కున్నారనుకోండి వాళ్ళ మీడియా. ఎందుకంటే Rajdeep Sardesai wife Sagarika Ghosh is MP, TMC MP.
MP
ఇటువైపు మీకు గుర్తుంటుంది, డ్యూరింగ్ Congress టైం రాజ్దీప్ సర్దేశాయ్, శేఖర్ గుప్తా, బర్ఖా దత్ వీళ్ళకందరికి పద్మ అవార్డులు ఇచ్చారు.
పద్మశ్రీ
అది ఎందుకు ఇచ్చారో మనందరికి తెలుసు, వాళ్ళు కొనుక్కున్నారు ఓపెన్గా. అట్ the same time ఇప్పుడు చూడండి, అన్ని ఆర్టికల్స్ Congress వాళ్ళు రాస్తున్న అన్ని ఆర్టికల్స్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో వస్తుంది, ఏ పేపర్లో రావట్లేదు. అంటే ఐదర్ వాళ్ళు కొనుక్కున్నారు, లేకుంటే స్పాన్సర్డ్ ఆర్టికల్ ఉండొచ్చు. Anyway, we'll come back to this case. ఈ కేసులో కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్ ఏం చెప్పారంటే, మీరు ఆపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు you can speak in the parliament, మీకు అక్కడ ప్రొటెక్షన్ కూడా ఉంది. parliament లో ఒక ప్రొటెక్షన్ ఏంటంటే, మీరు parliament లో ఏం మాట్లాడినా, అది అసెంబ్లీలో కూడా అంతే, మీకు రికార్డ్ ఒకటి.
రికార్డ్ అయి ఉంటుంది.
Second, you won't get, nobody can file a case against you. మీరు parliament లో చెప్పాను ఒక ప్రివిలేజ్ ఉంది మీకు, అది ఒక ప్రొటెక్షన్ ఉంది. నేను యాజ్ అ మ్యాటర్ ఆఫ్ డిబేట్లో మాట్లాడుతూ చెప్పారు, unless the speaker or chairman తీసేసిన రికార్డ్ తీయకుంటే అది అక్కడే ఉంటుంది.
యా,
సో దానికోసం చూసుంటారు మీరు, చాలా మటుకు హోమ్ మినిస్టర్ కానీ modi గారు కానీ ఎవరైనా parliament లో మాట్లాడినప్పుడు దాని కేసులు తీసుకోరు, ఏ కోర్టు తీసుకోరు కేసెస్. కానీ మీరు సోషల్ మీడియా ఎందుకు యూజ్ చేస్తున్నారని అడిగారు Rahul Gandhi గారు.
అవును.
BJP సోషల్ మీడియా కూడా తక్కువేం కాదు, కానీ ఐఎన్సి కేరళ అని చెప్పి ఒక ట్విట్టర్ హ్యాండిల్ ఉంది, మీరు చూడాలి. హారబుల్ అంటే modi గారు అమ్మగారి నుంచి అందరిని తిడతారు వాళ్ళు పొద్దున్న లేవంగానే, అంతా I mean third rate stuff అనమాట. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా Rahul Gandhi చెప్పరు. సుప్రియా షిరాంటే suppose be the head of social media cell, ఆమె రీట్వీట్ చేస్తుంది అదంతా.
ఇప్పుడు దాకా 3 సార్లు వార్నింగ్ ఇచ్చిన తర్వాత తీసేశారు ఒక్కొక్క ట్వీట్ వాళ్ళు. సో ఓవరాల్గా చూస్తే ఏంటంటే Rahul Gandhi కి జ్యుడిషియరీ కానీ ఎగ్జిక్యూటివ్ కానీ లెజిస్లేటర్తో ఏం సంబంధం లేదు. మీకు గుర్తుంటుంది, ఆయన parliament కి ఒకసారి వచ్చిన టీ షర్ట్ వేసుకొని వచ్చారు. The speaker had to remind him, normal procedure is full hand వేసుకోవాలి parliament లో. ఇప్పుడు మీరు చూడండి, ఎవరైనా MPs they wear full hand, nobody wears a half hand shirt. అది ప్రొసీజర్. అది ఈవెన్ కోర్టుకి వెళ్తే కూడా చూడండి, ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకోవాలి మనం. రిమైండ్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే అక్కడ వచ్చి మసలు చేపిస్తున్నట్లు అట్లా ఎంటైటిల్మెంట్ అన్నమాట. నేను కూర్చున్నప్పుడు ఆ రోజు చూస్తుంటారు మీ డిబేట్లో ఇట్లా చేయబెట్టాడు. యూజువలీ modi గారు పక్కన అమిత్ షా, అమిత్ షా పక్కన రాజ్నాథ్ సింగ్, రాజ్నాథ్ పక్కన నిర్మలా సీతారామన్, లేకుంటే పీయూష్ గోయల్, అందరు లైన్లో కూర్చుంటారు చిన్నపిల్లలు కూర్చున్నట్లు క్లాస్లో. ఈయనేమో ఈయన పక్కన ఎవరిని కూర్చునియట్లేదు, ముగ్గురు ఇక్కడ ముగ్గురు ఇక్కడ సీట్లు తీసేసి ఇట్లా కూర్చున్నాడు. వాళ్ళందరూ ఇంకా కూర్చోవాల్సి వచ్చింది. ఇక్కడ పక్కన కూడా దూరంలో కేసీ వేణుగోపాల్ కూర్చున్నాడు. That body language, that day I tweeted, this body language is extremely danger, ఒక అరగెన్స్. అది ఇవాళ సుప్రీంకోర్టు తీసుకొచ్చి కింద పడేశారు. అది జరిగింది.
సో ఇప్పుడు కేవలం ఆర్మీ గురించి మాట్లాడడమే కాదు, చైనా వచ్చి మన దగ్గర ఆక్రమించుకుంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి వ్యాఖ్యలతో పాటుగా హ్యాకింగ్ అనేది జరిగింది, అక్కడ ఉన్నటువంటి ఈవీఎంలని హ్యాక్ చేశారు, ఆల్మోస్ట్ ఒక 100 స్థానాల్ని మ్యానిపులేట్ చేశారు, లేకుంటే ఫలితం ఇంకొక రకంగా ఉండేది అనేది ఒక దేశమంతా ఆలోచించుకునేలా చేసింది, మాట్లాడుకునేలా చేసింది. నిజంగా అది జరిగిందా అనేది దానికి సంబంధించే కదా నేను ఒక బాంబు లాంటిది నేను బయట పెట్టబోతున్నాను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అనేటువంటి మాట.
మన అందరికి తెలిసి ఆయన దగ్గర ఏం ఆధారం ఉంటాయి, అన్సబ్స్టాన్షియేటెడ్ అలిగేషన్స్ అంటారు. నేను కూడా చెప్తాను, తెలంగాణలో అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో హ్యాకింగ్ జరిగింది, దానికోసం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండని యాక్సెప్ట్ చేస్తారా? అప్పుడంత కాదు, తెలంగాణలో బాగానే జరిగింది, కర్ణాటకలో బాగానే జరిగింది, మిగతా place first of all EVM machines hack చేయలేరు. అది ఎన్నోసార్లు ఎలక్షన్ కమిషన్ ప్రూవ్ చేశారు, ఛాలెంజ్ చేశారు Congress వాళ్ళని. రండి మీరు కాదు మాకు ఇవ్వండి, మేము ఇంటికి తీసుకెళ్తా అని చెప్పండి అరవింద్ కేజ్రీవాల్. ఇంటికి తీసుకెళ్ళి మీరు ఏమైనా చేసుకుంటారు కదా, మా ముందు పెడుతున్నాం, రోజంతా కూర్చోండి ఇక్కడ, మేము మీకు చాయ్ పెడతాము, బిస్కెట్లు పెడతాము, లంచ్ పెడతాము, డిన్నర్ పెడతాం, మీరు హ్యాక్ చేయండి. యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళు. ఎవడో ఫారిన్ కంట్రీలో కూర్చొని ఒక ఈవీఎం లాగా తయారు చేసి దాన్ని హ్యాక్ చేసి చూపించాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్నెట్కి కనెక్టెడ్ ఉండాలి హ్యాకింగ్ జరగాలంటే. రెండవది, ఎలక్షన్ మిషన్ని, ఆ ఈవీఎం మిషన్ని తీసుకున్నప్పుడు క్యాండిడేట్ పేరు ఉండదు దాని మీద. వీళ్ళందరూ తీసుకెళ్ళి బూత్కి వెళ్ళి ఆ రోజు సాయంత్రం క్యాండిడేట్ లిస్ట్ దాంట్లో లోపల ఇన్సర్ట్ చేస్తారు. మూడవది, ఎలక్షన్ జరిగే ముందు గంట సేపు ముందు మొత్తం మిషన్ టెస్ట్ చేస్తారు, ఎలక్షన్ ఏజెంట్స్ ముందు ఈ అన్ని పార్టీలతో సహా టెస్ట్ చేస్తారు. దాంట్లో ఎన్నోసార్లు ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్ చేశారు. వీళ్ళు సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా చెప్పారు nothing, it cannot be tampered with, చాలా క్లియర్గా చెప్పారు. అప్పుడు ఆ స్టోరీ బంద్ అయిపోయింది, గోల్ పోస్ట్ షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఆటం బాంబు వేస్తాను, హైడ్రోజన్ బాంబు వేస్తాను తిరుగుతున్నాడు. అదే కథ వస్తుంది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఓడిపోయిన సీట్లు తీస్తారు, వాళ్ళు గెలిచిన సీట్ల గురించి మాట్లాడరు.
We can always prove that also. ఇది చెప్పేది ఏంటంటే వీళ్ళు కిషన్ గంజ్లో లాస్ట్ టైం కిషన్ గంజ్ అని బీహార్లో కాన్స్టిట్యున్సీ ఉంది, 65% Muslims, 65% most of them are Bangladeshis. అక్కడి నుంచి వచ్చి ఇల్లీగల్గా సెటిల్ చేసుకుని కిషన్ గంజ్ వెస్ట్ బెంగాల్ పక్కన ఉంటుందన్నమాట. అక్కడ నుంచి సెటిల్ అయిపోయారు. ఇప్పుడు ఫస్ట్ ఆ కాన్స్టిట్యున్సీలో ముస్లిమ్స్ 10% కూడా లేకుండే, ఇప్పుడు 65% ముస్లిమ్స్ అయిపోయారు within a matter of 20 years. అంటే 4 లోక్సభ ఎలక్షన్ జరిగే టైంలో 5 లోక్సభ మారిపోయింది, ప్రొఫైల్ మారిపోయింది కాన్స్టిట్యున్సీ. అక్కడ మొన్న మొన్న చేసినప్పుడు తెలిసింది ఏంటంటే ఒకరికి 3 కార్డులు, ఒకరికి 2 కార్డులు, ఒకటి 5 కార్డులు ఉన్నాయి అక్కడ. దానికోసం పాపులేషన్ కూడా మారిపోయింది, డెమోగ్రఫిక్ మారిపోయింది. Rahul Gandhi చెప్తున్నారు కదా చైనా వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు తీసుకెళ్లారు తీసుకెళ్ళారు. ఇవి కిషన్ గంజ్ చూసుకుంటే తెలిసిపోతుంది మీకు ఎందుకు జరుగుతుంది అదని. నేను ట్యాంపర్ చేశాను ట్యాంపర్ చేశాను చెప్తున్నా. ఇది tampering is because illegal voting is there. మీరు మహారాష్ట్రలో ట్యాంపరింగ్ అన్నారు, ఏమైంది? శరద్ పవార్ మాట్లాడలేదు, ఉద్ధవ్ థాకరే మాట్లాడలేదు, ఈయనొక్కరే చెప్పుకుంటే పోతున్నాడు. వాళ్ళకి ఇద్దరికి ప్రాబ్లం లేదు, వాళ్ళు తెలిసిపోయింది. ఈవెన్ ఒమర్ అబ్దుల్లా చాలా మంచి స్టేట్మెంట్ ఇచ్చారు ఆ టైంలో, మీకు గుర్తుంటుంది. ఓడిపోతే ఓడిపోయిందని చెప్పాలి, మళ్ళీ దాని గురించి జస్టిఫై చేయక్కర్లేదు. You have lost, you have lost. I also lost election. పోయిన ఎలక్షన్ నేను ఓడిపోయాను, ఓడిపోయాను, అంత అయిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్ గెలిచి వచ్చాను కదా నేను మళ్ళీ అని. కానీ ఓడిపోయింది దానికి మళ్ళీ కాన్స్పిరసీ థియరీలు అది ఇది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్కి రెడీ అవుతున్నాడు, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్ ఓడిపోతే కూడా ఇదే ఎక్స్క్యూజ్ ఇస్తాడు, ఈవీఎంలు ట్యాంపరింగ్లు. ఎందుకంటే వీళ్ళందరూ పుట్టింది పెరిగిందంతా బూత్ క్యాప్చరింగ్లో, మీకు గుర్తుంటుంది ఎట్లా పాత సిస్టంలో మొత్తం బ్యాలెట్ పేపర్లు తీసుకెళ్ళిపోయి ఇంట్లో కూర్చొని కొడతారు వీళ్ళు, తీసుకొచ్చి డబ్బులు పడేస్తారు. ఓల్డ్ సిటీలో చాలా ఫేమస్ ఉండే అప్పుడు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ ఇప్పుడున్న అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు కూడా 90% ఓటింగ్ జరుగుతుండే. చనిపోయిన వాళ్ళు కూడా వచ్చి ఓటేస్తారు చాలామంది దాంట్లో. అది ఇప్పుడు కూడా నడుస్తుంది. అది బీహార్లో చూసాం కదా, 22 లక్షల మంది చనిపోయిన వాళ్ళు లిస్ట్ ఇంకా ఉన్నారంట. అక్కడ తేజస్వి యాదవ్ మొన్న ఒక కాన్స్పిరసీ చూపించి నా పేరు లేదు చూడండి, కానీ ఇంకో ఐడి కార్డు ఇప్పుడు చూస్తే అది ఇష్యూనే చేయలేదంట. అట్లా లేదు, ఇదంతా తయారు చేసుకుని పెట్టుకున్నారు. కుక్క ఫోటో పెట్టి ఒక ఐడి కార్డు తయారు చేశారు, మనం చూసుంటారు మీరు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చెప్తే వేరే ఇష్యూనే చేయలేదు. అట్లా వీళ్ళందరూ కూర్చొని ఏదో ఫోటోషాప్లో తయారు చేసుకుంటున్నారు, మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్లో పెడతారు, అది కాగానే డినై చేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఆ స్టోరీ లేదు, మళ్ళీ అయిపోయింది. దానికి ఒక లైఫ్, షెల్ఫ్ లైఫ్ అంటాం ఇప్పుడు 24 గంటలు ఉంటుంది షెల్ఫ్ లైఫ్. Rahul Gandhi ఇంత మాట్లాడుతున్నారు కదా, చైనా వాళ్ళు వచ్చి 2000 కిలోమీటర్లు తీసుకెళ్లారని. వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ జవహర్లాల్ నెహ్రూ టైంలో ఏం జరిగిందండి? అక్సాయ్ చిన్ అని చెప్పి లదాఖ్, హాఫ్ లదాఖ్ చైనాకి ఇచ్చేశారు. లాజిక్ ఏంటి? అక్కడ హర్యానా సైజ్ ఆలోచించే, హర్యానా సైజ్లో ఉన్న ఒక స్టేట్ చైనాకి నెహ్రూ గిఫ్ట్గా ఇచ్చేశారు. అక్కడ ఏం లేదులే, ఏం చేసుకుంటామని చెప్పేసి, అక్కడ ఏం చెట్లు కూడా ఉండవు, అక్కడ ఎందుకు అక్కడ రాళ్ళు గీళ్ళు ఉన్నాయి, మనం ఏం చేసుకుంటామని చెప్పి గిఫ్ట్ చేశారు. ఆలోచించండి, 38,000 స్క్వేర్ కిలోమీటర్స్ పంజాబ్ స్టేట్ లాంటి సైజ్. ఇప్పుడు కూడా మీరు లదాఖ్ మ్యాప్ చూస్తే చాలా బాగుంటుంది చూడడానికి. Half of Ladakh is with China, ఇంకొక హాఫ్ పాకిస్తాన్ గిఫ్ట్ చేసేసారు. POK అని చెప్తాం మనం ఇప్పుడు. అది ఎవరు ఇచ్చారు? అది కూడా నెహ్రూ ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజు 1947లో ఆ టైంలో డిలే చేశారు కావాలని చెప్పి నెహ్రూ. వేరే Sardar Patel wanted army to be, that's a different story altogether. కానీ Rahul Gandhi కి అక్కడ మిగతా వాళ్ళ మీద ఆరోపణలు చేయడం, ఆయన గురించి ఆయన మాట్లాడరు. ఏది నేషనల్ హెరాల్డ్ కేసు కానివ్వండి, ఆగస్టా వెస్ట్లాండ్ కేసులో అందరికీ తెలుసు డబ్బులు ఎవరికి వెళ్ళింది. ఆ డబ్బులు తీసుకున్నాడు లండన్లో కూర్చున్నాడు, very close friend of Vadra. ఆయన మీద అరెస్ట్ వారెంట్ ఉంది, ఆడు అక్కడ కూర్చున్నాడు. ఇక్కడ వాద్రాని క్వశ్చన్ చేశారు. మనం ఆగస్టా వెస్ట్లాండ్లో even the chief of air staff జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, మీకు గుర్తుంటుంది. ఇదంతా జరిగిన లంచాల మీద లంచాలు ఈ ఫ్యామిలీలో. బోఫోర్స్ మన అందరికీ తెలుసు, వెరీ ఫేమస్. అది పాపం రాజీవ్ గాంధీ తల మీద వచ్చి పడేది, కానీ రాజీవ్ గాంధీ అసలు డబ్బులు సంపాదించలేదు అని మన, బట్ we all know Ottavio క్వాట్రోచికి 10% commission పోయిందని ఆయన ఒప్పుకున్నాడు కోర్టులో. Ottavio Quattrocchi is very close friend of Sonia Gandhi, relative వాళ్ళు. ఆయన వస్తూ పోతుంటారు వాళ్ళ ఇంట్లో. ఎప్పుడైతే లేట్ మనం చనిపోయిన ఆయన 3-4 ఇయర్స్ ముందు పోయిన ఆయన మలేషియాలో పట్టుకున్న అన్ని. See, there are plethora of cases. కానీ ఈయనది ఏంటంటే ఒక స్పెషాలిటీ, వాళ్ళ సెట్ ఆఫ్ మీడియా వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలిచి వాళ్ళ ముందు కూర్చొని ఒక డ్రామా చేస్తాడు. వాళ్ళు ఏం క్వశ్చన్లు అడగరు, ఏమంటారు, modi గారు ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ చేయరు, చూడు నేను చేస్తున్నానని చెప్పేసి ఇట్లాంటి ఆరోపణలు. I'm very happy actually Supreme Court ఇది కాదు, అది నోట్ స్టే చేయకుండా ఉండాలి ఉండే. Defamation should go on. ఈయన కాకపోతే బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఆయనకి డెసిగ్నేషన్ కరెక్ట్ కాదు అది ఇది అని చెప్పి అభిషేక్ మను సింఘ్వి ఇవాళ ఆర్గ్యూ చేశారు. తప్పని చెప్పట్లేదు. ఆయనకి ఏమైంది, దీని చైనా తీసుకెళ్లారంటే ఒక బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ మనిషికి ఏమైందని అడుగుతున్నారు. How is he related to the case? సరే, రేపు ఒక రిటైర్డ్ లెఫ్టినెంట్ కర్నల్ లేక retired major, retired brigadier case ఏమని చెప్పండి. సంతోష్ బాబు గారిని చంపేశారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కేసు వేయవచ్చు. They insulted him, కర్రలు తీసుకొని కొట్టారు, 26 మందిని కొట్టారు. ఇదంతా Rahul Gandhi చేస్తున్నారు అంటే మన సోల్జర్స్ ఏం చేయలేదు, ఇట్లా చూసుకొని నిలబడి ఉన్నారు, వాళ్ళు వచ్చి కొట్టారంట చైనా వాళ్ళు మనని. They are questioning the integrity of our soldiers. అంటే మనం ఆలోచించండి, కష్టపడి -40 డిగ్రీస్లో, అదే వాళ్ళు సుప్రీంకోర్టు కూడా చెప్పారు, -40 డిగ్రీస్లో they are standing out there. ఇంకా డిఫరెంట్ కేసులు, of course it was the Punjab police ఒక కర్నల్ని అసాల్ట్ చేసిన కేసులు. -40 డిగ్రీస్లో వాళ్ళకి ఆ కొండ మీద నిలబడి ఇండియాని గార్డ్ చేసిన మనిషిని మీరేమంటున్నారు? వాడు పని చేయట్లేదు అంటున్నారు. మీరు ఉన్నారా అని అడిగారు supreme court, were you there when this happened?
చూసారా మీరు?
మీరు చూసారా? ఆరోపణలు చేయడం చాలా ఈజీ, మీరు చూసారా, మీరు అక్కడ ఉన్నారా అని అడిగారు. This is a great lesson. ఇట్లా కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటిది. There should be regular cases filed. In fact నేను ఎన్నోసార్లు ఈ ఆపోజిషన్ వాళ్ళకి సజెస్ట్ కూడా చేశాను, ఇక్కడ ఉన్న అంటే ఇక్కడ స్టేట్లో ఉన్న ఆపోజిషన్ లీడర్స్ని, Rahul Gandhi చేసిన అన్ని దానికి కాన్స్టిట్యూషన్ మీద ఉన్నాయి ఆరోపణలు. Election Commission is a constitutional body. వాళ్ళ మీద ఆరోపణలు చేయడం చాలా ఈజీ. కానీ రిమెంబర్, Rahul Gandhi ఆపోజిషన్ లీడర్ కానీ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కొన్ని వర్డ్స్ యూజ్ చేశారు. I will preserve, protect and defend the Constitution of India as by law established.
అంటే చట్టం ఒకటి ఉంది, దాన్ని నేను ప్రొటెక్ట్ చేస్తాను, కానీ ఆ ప్రొటెక్ట్ చేసే బదులు దాని మీద ఆరోపణలు చేస్తున్నారు. So he can be disqualified straight away. నేను దీనికి ముందుకు చెప్పాను మీకు, కేరళలో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, అండ్ should be done. ఆయన్ని కోర్టుకి తీసుకెళ్ళి డిస్క్వాలిఫై చేయాల్సిందే, ఎందుకంటే ఆల్రెడీ ఒక కేసు నడుస్తుంది, ఒకటి స్టే ఉంది దాని మీద. ఆయన మూడు సంవత్సరాలు జైలుకి పంపించిన కేసు నడుస్తుంది అది. సో అది దాన్ని స్టే ఇచ్చారు, ఆ కేసు ఇంకా ఫినిష్ కాలేదు, అది ఎక్కడో పడుంది అక్కడ చెత్తలో. దానికోసం ఆయన ఎంపీ స్థానం కూడా కొన్ని రోజులు పోయినాయి ఆయనకి. ఇది జరగాల్సింది ఇప్పుడు. That arrogance చూడండి, నేను ముఘల్ రాజా కొడుకు, నేను ఒక ఎంటైటిల్డ్ ఫ్యామిలీ నుంచి వస్తున్నాను, నేను ఏమైనా చెప్పొచ్చు, ఎవరి మీద ఏదైనా ఆరోపణలు చేయొచ్చు. లేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీలో ఇన్నర్ పార్టీ డెమోక్రసీ అని లేదు. పాపం నరసింహరావు గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిందే. He was the only prime minister who stood up to the Gandhis, fake Gandhis. Only prime minister. ఏం చేశారండి ఆయన డెడ్ బాడీకి? ఏఐసిసి ఆఫీస్ లోపల తీసుకెళ్ళి మాజీ ప్రధానమంత్రి ఢిల్లీలో సంజయ్ గాంధీకి ఒక సమాధి ఉంది పెద్దది. What post did Sanjay Gandhi hold అండి? What post? మినిస్టర్గా ఉన్నారా? ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారా? జస్ట్ because ఈ ఫ్యామిలీతో కనెక్షన్ చెప్పేసి పెద్ద సమాధి కట్టారు. నరసింహారావు గారిని తీసుకొచ్చి ఇక్కడ నెక్లెస్ రోడ్ కాడ we know what happened. రాత్రి ఏం జరిగింది, కుక్కలు ఏం చేశారని మన అందరికీ తెలుసు. This is what I'm saying. వాళ్ళ సీతారాం కేసరిని టాయిలెట్ లోపల లాక్ చేసిన ఇన్సిడెంట్ మీకు తెలుసు. సోనియా గాంధీని ప్రెసిడెంట్ చేయాలంటే ఆయన ఒప్పుకోలేదు, నేను రాజీనామా చేయనని చెప్తే ఆ రోజు ఏఐసిసి ఆఫీస్లో టాయిలెట్ లోపల బంద్ చేయించి ఆయనతో రాజీనామా చేయించారు. ఆలోచించండి, లైట్ ఆఫ్ చేసేసి పడేస్తారు వాళ్ళు టాయిలెట్లో పడేసి. ఇట్లాంటి పార్టీ ఇది. ఆరోపణలు చేయడం చాలా ఈజీ. ఇక్కడ కూడా చూస్తున్నా, తెలంగాణలో కూడా కల్చర్ ఉంది, modi గారి మీద ఆరోపణ చేస్తూనే ఉంటారు. I wish BJP had a legal cell, strong legal cell. ఢిల్లీలో వాళ్ళ దగ్గర ఉంది, స్ట్రాంగ్ లీగల్ సెల్ ఉంది వాళ్ళ దగ్గర. చాలామంది MPs are actually good lawyers. కేసులు ఫైల్ చేయండి మీరు. హెల్తీ డిబేట్ కావాలని డెమోక్రసీలో లేదని చెప్పట్లేదు, కానీ సుప్రీంకోర్టు చెప్పినట్ల లేనిపోయిన ఆరోపణలు చేయడం, రఫాయల్ పోయిందని ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా రిపీట్ చేశారు. We should file a case against. What proof do you have? మీరు అక్కడ ఉన్నారా రఫాయల్ పడినప్పుడు? చూసారా మీరు రఫాయల్ ఎట్లా ఉంటుంది మీకు తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పోయిన ఆరోపణలు ఏంటండి? You are demoralising our soldiers. వాళ్ళ టార్గెట్ సోల్జర్స్ కాదు, వాళ్ళ టార్గెట్ modi. సోల్జర్ని కొట్టారంటే modi ఇన్ఎఫెక్టివ్, modi అని చేయట్లేదు. చైనా మీద భజన చేస్తుంటారు. You know one thing, మీరు చూసుంటారు ఫేమస్ సిగ్నేచర్ చేస్తున్న Rahul Gandhi జీ జిన్పింగ్తో నాకు సైన్ చేస్తున్న ఒక అగ్రిమెంట్ వాళ్ళ టైంలో, వాళ్ళ హయాంలో సోనియా గాంధీ వెనక నిలబడినారు, Xi Jinping standing and he signing with another Chinese party official. 300 కోట్లు ఇచ్చారండి రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి వాళ్ళు, చైనీస్ వాళ్ళు, ఒఫీషియల్ ఆన్ రికార్డ్. ఎందుకు ఇచ్చారండి 300? అడిగితే ఏమంటున్నారంటే రీసెర్చ్ చేయడానికి ఇచ్చారంట చైనా వాళ్ళు. Rajiv Gandhi Foundation, which is the private trust run by Sonia గాంధీకి 300 కోట్లు ఒఫీషియల్గా ఇచ్చారు.
అందరికీ తెలుసు రఫేల్ని ఎందుకు ఆపారండి, ఇంత ట్రై ఎందుకు చేశారు? Narasimhan Ram Hindu, Communist Party of India card holding member, Rahul Gandhi last Supreme Court ఏం చెప్పారండి? నాన్ సెన్స్, నథింగ్ ఇన్. కానీ మళ్ళీ నిన్న మొదలు పెట్టాడు, Rafale is not a good aircraft, దానికోసం రఫేల్ పాకిస్తాన్ వాళ్ళు కొట్టారని చెప్పి. ఎక్కడ కొట్టారండి పాకిస్తాన్ వాళ్ళు? You are insulting our air force pilots. వాళ్ళ కేపబిలిటీ ఏదని చెప్తున్నారు మీరు. మీరు క్రిటిసైజ్ చేయండి, MiG-21 should be scrapped, it should be done away immediately. నేను కూడా అగ్రీ చేస్తాను. ఫ్లయింగ్ కాఫిన్స్ అంటాం దాన్ని. చాలామంది పైలట్స్ చనిపోయారు. ఎప్పుడో 84లో రిటైర్ చేయాలండే ఎయిర్క్రాఫ్ట్. మన ఇప్పుడు కూడా మనం సెప్టెంబర్లో we are finally saying good bye to it. కానీ ఇది కాదు, మీరు ఆరోపణ చేసినప్పుడు you should be a responsible person. మీరు ఏదో రోడ్డు మీద తిరుగుతున్న మనిషి కాదు, you are and leader of the opposition. మీరు చెప్పే ఒక్కొక్క మాటని అనలైజ్ చేస్తారు. అది నేను ఎప్పుడు చెప్తాను, పొలిటీషియన్ అడ్వైజ్ చేస్తే మనం ఎవరైనా పొలిటీషియన్ కట్టుకుంటే నేను చెప్తాను వాళ్ళకి, కొండా విశ్వేశ్వరరెడ్డి కానివ్వండి, ధర్మపురి అరవింద్ కానివ్వండి, they are all really చాలా కమ్యూనికేటివ్ మనుషులు. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను వాళ్ళకు కూడా, నేను అడ్వైస్ ఇస్తూ చెప్తాను, we should be very careful with data. మన దగ్గర డేటా పెట్టుకునే మాట్లాడాలి మనం. We should never go out of that. ఎందుకంటే మీరు ఏదైనా ఆరోపణ చేసిన, రేవంత్ రెడ్డి మీద ఆరోపణ చేశానండి, డబ్బులు సంపాదించని చెప్పి నేను నాకు ఆరోపణ చేయొచ్చు. Do have a proof? I don't have a proof. నేను చెప్తాను, ఏదో ఇంటర్ కనెక్టెడ్ కేసు పెడతాను, అది గుర్తుందా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం అప్పుడు జరిగిన దాంట్లో డబ్బులు ఇచ్చాడు అది అని చెప్పి ఇంటర్లింక్ చేస్తాం దాన్ని. That is not the right way to do it. ఎవరైనా కానీ, ముఖ్యమంత్రి అయినా కానీ, he should be respected. కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఆరోపణ చేయడం, మీరు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ కూడా మీరు ఆరోపణ చేయడంలో ఎస్పెషలీ మన ఆర్మ్ ఫోర్సెస్ మీద వాళ్ళ మొరాల్ దెబ్బతింటుంది. ఇప్పుడు కూడా చూడండి, వాళ్ళ మీద కన్సిస్టెంట్గా ఇవాళ కూడా నిన్న కూడా చేశాడు, రఫేల్ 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 రఫేల్, ఎన్ని ఎకరాట్ పోయింది, ఎన్ని ఎకరాట్ పోయింది. ఒక్క మాట కూడా పాకిస్తాన్ ఎన్ని ప్లేన్లు పోయినా అడగట్లేదు. Which is what నాకు చాలా కోపం వస్తుంది దాని మీద.
అయితే ఇక్కడ అభిషేక్ సింఘ్వి కూడా సుప్రీంకోర్టులో వాదించాడు. ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ప్రజల గురించి మాట్లాడుతున్నారు, సమస్యల గురించి మాట్లాడుతున్నారు, అందులో తప్పేముంది అనేది ఆయన వర్షన్ కదా.
సుప్రీంకోర్టు ఏం చెప్పారు? మీరు parliament లో మాట్లాడండి, సోషల్ మీడియాలో కాదని చెప్పారు. You are leader of opposition the parliament, not on the road. Social media కాదు మీ వెపన్. మీరు parliament లో వెళ్ళి చెప్పండి ఈ మాట, గవర్నమెంట్ అక్కడ రిప్లై ఇస్తారు మీకు. మీరు parliament లో అడగరు, ఎందుకంటే అప్పుడు government has immediate right to reply. parliament లో ఒకటి ఉంటుంది, ఈల్డింగ్ అంటాం మనం. ఇప్పుడు modi గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ఆపోజిషన్గా అక్కడి నుంచి Rahul Gandhi లేసారనుకోండి, బ్రిటిష్ స్టైల్, మన democracy coming from the British style, yielding అంటాం. అంటే modi గారు కూర్చుంటేనే Rahul Gandhi మాట్లాడొచ్చు, అది చేయడు. Rahul Gandhi ఇప్పుడు చూస్తుంటారు మీరు, మొన్న కూడా parliament బయట చెప్పి నన్ను మాట్లాడనీయలేదన్నారు. Leader of opposition, leader of the house మాట్లాడిన తర్వాతనే మాట్లాడతారు. ఆయన కూడా ఒక సెట్ టైమింగ్ ఇస్తారు. టైమింగ్ ఇచ్చారు, టైమింగ్కి రాలేదు. తర్వాత వచ్చి నాకు ఇప్పుడు కావాలంటే, ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మనం ఈ లైన్లో నిలబడతాం చూడండి, ఒకసారి ఏదైనా సినిమా థియేటర్ కాదు ఇంకా ఎక్కడైనా లైన్లో నిలబడుతున్నప్పుడు రైల్వే స్టేషన్ తీసుకు, ఇప్పుడు అక్కడ కూడా లైన్ లేవు అనుకోండి, ఒకడు సైడ్ నుంచి వచ్చి సడన్గా దూరిపోతాడు లోపలికి. ఏం చేస్తారు అందరు కలిసి? ఏ వెనకగలరా అని చెప్తారు అందరు. Rahul Gandhi ప్రాబ్లం ఇది. ఆయనకు సెన్స్ ఆఫ్ ఎంటైటిల్ ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చి కూర్చుంటానో నా టేబుల్, నేను అప్పుడే మాట్లాడతాను. అది ఎట్లా ఇస్తారండి? ఆల్రెడీ ప్రొసీజర్ నడుస్తుంది parliament లో. మీ పార్టీకి 2.5 గంటల టైం ఇచ్చారు. మీ లీడర్ ఆఫ్ ఆపోజిషన్ మీరు డిసైడ్ చేయాలి ఎవరికి ఎంత టైం తీసుకుని. మీరే 2.5 గంటలు మాట్లాడుతుంటే మాట్లాడండి, no problem, but you will get only 2.5 hours and that to allocate as per time. మీరు చెప్పాలి ఇన్ని టైం నుంచి ఇంత టైం దాకా వీళ్ళు మాట్లాడతారు, గౌరవ్ గొగోయ్ మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు. అది కాదు కదా. వాళ్ళ పార్టీలో కూడా ఇన్ పార్టీ డెమోక్రసీ అంటారు. మొన్న జరిగిన డిబేట్లో Manish Tiwari and Shashi Tharoor are not given a chance. Manish Tiwari గారు చెప్పారు, మనీష్ తివారీ సమజ్దార్ కో ఇషారా కాఫీ, my silence will speak అన్నారు. మీరు ఒక ఇన్నర్ పార్టీ డెమోక్రసీ modi గారు అందరినీ చేస్తున్నారు, కానీ మీ పార్టీలో ఉన్న two of the best leaders, especially Shashi Tharoor, ఆయన మీరు మాట్లాడనీయలేదు మన డిబేట్లో. మీ చెంచాలు అందరినీ పెట్టుకున్నారు లైన్లో. ఇదే కదా ప్రాబ్లం. సి, గౌరవ్ గొగోయ్ ఏం మాట్లాడతారు? ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి already that he is an ISI agent అని చెప్పి, which is unsubstantiated but correct. Himanta Biswa Sarma case వేసాడు that he went and stayed in Pakistan for 1.5 years అని చెప్పేసి. మరి అందరికి తెలుసు ఆ కేసు ఏంటనేది, అది నడుస్తుంది ఇంకా. కానీ అది కాదు the point is, మీరు అక్కడ కూడా parliament లో కూడా ఆరోపణ చేస్తున్నప్పుడు గవర్నమెంట్కి రైట్ ఆఫ్ రిప్లై ఉంటుంది. బయట modi గారి మీద ఆరోపణ చేస్తూ modi గారు మళ్ళీ వచ్చి ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ లేకుంటే సోషల్ మీడియాలో రిప్లై చేయరు. మాలాంటి వాళ్ళు రిప్లై చేస్తారు వెళ్ళి అక్కడ. BJP ఐటీసీలు అంతా కూడా ఎఫెక్టివ్ కాదు. మాలాంటి వాళ్ళు డిఫెండ్ చేస్తారు. అప్పుడప్పుడు అమిత్ మాల్వే గారు స్టేట్మెంట్ ఇస్తారు, నాకు కూడా పంపిస్తారు ఆయన స్క్రీన్ షాట్ దాన్ని, ఇది this is what I spoke about అని చెప్పేసి. కానీ కన్సర్టెడ్ ఎఫెక్ట్, ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్ నుండి మెచ్యూరిటీ ఉండాలి, ఎమోషనల్ మెచ్యూరిటీ, ఫిజికల్ మెచ్యూరిటీ కాదు. ఎమోషనల్ మెచ్యూరిటీ Rahul Gandhi కి లేదు. ఇప్పుడు కూడా 52 53 అయింది అంటున్నాడు. కానీ ఒక మొన్న సైకాలజిస్ట్ అని అనలైజ్ చేసిన అదే అంటున్నాడు, ఒక 20 year 18 year old పిల్లోడు ఎట్లా బిహేవ్ చేస్తారో అట్లనే బిహేవ్ చేస్తున్నాడు ఈ అబ్బాయి. 53 అయిపోయింది కానీ ఆయనకి మెచ్యూరిటీ రాలేదు ఇంకా. ఆమె అనుకుంటా అంటే నేను ఇట్లా డ్రామా చేస్తే అందరు చూస్తారు, అందరు వా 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 Rahul Gandhi అంటారు, కానీ ఎలక్షన్లో లాస్ట్ మోదీకి ఓటేస్తారు వాళ్ళు. ఇది ప్రాబ్లం.
అయితే కేవలం Rahul Gandhi మాత్రమే కదా, ఆ అదర్ లీడర్స్ కూడా అడుగుతున్నారు, మనం ఎంత నష్టపోయాము, నిజంగానే మనకున్నటువంటి ఫైటర్ జెట్లను కోల్పోయామా అనే మాట. అదే మాటని ట్రంప్ అన్నారు, అదే మాటని పాకిస్తాన్ చెప్తోంది, అదే మాటని మన వాళ్ళు అడుగుతున్నప్పుడు why there is no answer?
Zardari ఏం చెప్పారు మొన్న పాకిస్తాన్ parliament లో? హమారే లోగ్ భారత్ కే parliament మే బైఠే హై, మా వాళ్ళు భారత్ parliament లో కూర్చున్నారంట. So whom is he hinting at? See, there are certain secrets చెప్పారండి, ఎప్పుడు చెప్పకూడదు కూడా. 71 వార్లో మనది 65 ప్లేన్లు పోయినాయి మనది. 71 బంగ్లాదేశ్ వార్లో జరిగింది 3 వారాలు అంతే, 65 ప్లేన్లు పోయినాయి. We have lost 600 prisoners of war. పాకిస్తాన్లో వెళ్ళారు, ఒక్కడు కూడా మనకి రిటర్న్ దొరకలేదు ప్రిజనర్స్ ఆఫ్ వార్. మన దగ్గర ఉన్న 93,000కు వాళ్ళకి ఇచ్చేసాం, 93,000 మందిని బంగ్లాదేశ్లో క్యాప్చర్ చేసిన వాళ్ళని. అదంతా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మన రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు కూడా తీసేశారు మన స్టాటిస్టిక్స్తో సహా. ఆరోపణలు చేయడం సారే ఇది. ట్రంప్ ఎందుకు చేస్తారండి? Is the commercial market. Rafale పనికిరాదు, నా దగ్గర F-35 ఉందా కొనుక్కోండి.
ఇది ఎట్లయిపోయిందంటే, మీరు ఒక కార్ తీసుకున్నారు, రేపు కూడా వచ్చి అంటే ఈ కారా, అరే ఇది చూసిన 10 యాక్సిడెంట్ జరిగింది, ఎందుకు తీసుకున్నా ఈ కార్, నాది ఇంకా మంచి కారు ఉంది, సేఫ్టీ ఫీచర్స్ చాలా మంచిది అంటారు. లారీకి వెళ్ళి కొడితే లారీ వాడు చనిపోతాడు, మీకేం కాదంటాడు. అట్లాంటి చాలామంది ఉన్నారు చేసేటోళ్ళు. So this is a commercial market. దానికోసం ఫ్రాన్స్ డిఫెండ్ చేశారు చూడండి, ఒక్క రఫేల్కే ఏదో ప్రాబ్లం ఉంది, అది కూడా 17,000 ఫీట్లో it had an engine issue, it had be brought down. దానికోసం ఎయిర్ మార్షల్ భారతి ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా క్లియర్గా చెప్పారు ఆపరేషన్ సింధూర్ టైంలో, none of our pilots were lost, none of our assets were lost. Assets అంటే వాళ్ళ దాంట్లో aircraft language, air force language, none of them well. వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళీ ఈయనకేంటండి ప్రాబ్లం? కొన్ని కొన్ని సీక్రెట్స్ ఎప్పుడు బయట చెప్పారు. ఒసామా బిన్ లాడెన్ బాడీ చూపించారండి, యూఎస్ వాళ్ళు తీసుకెళ్ళి అమెరికాకి తీసుకెళ్లారా, ఊరేగింపులు తీసుకెళ్లారా వాళ్ళు? కాదు కదా. వాళ్ళు అయిపోయింది క్రితం చేసి ఎక్కడ పోయింది బాడీ ఎవరికి తెలియదు. ఇక్కడేమో బాలకోట వెళ్ళి కొడితే చెట్లు కావాలి. సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు గుర్తుంటుంది, Rahul Gandhi ఏమన్నారు, నాకు డెడ్ బాడీలు కావాలి,
ప్రూఫ్స్ చూపించాలి అనేది.
ప్రూఫ్ చూపి అంటే వాళ్ళు చంపిన టెర్రరిస్ట్ని అందరి భారతదేశం తీసుకొచ్చి డిస్ప్లే చేయాలంట. సర్జికల్ స్ట్రైక్ అండ్ ఫెయిల్యూర్ కొట్టేశారు, వచ్చేసారు, అయిపోయింది, గంట సేపట్లో ఫినిష్. ఎందుకంటే సోల్జర్స్ ఎంటర్డ్ పాకిస్తానీ టెరిటరీ, చాలా డేంజరస్. వాళ్ళు ఒక్కడు కూడా దాంట్లో చనిపోతుంటే modi గారి మీద అందరు కలిసి పడుతుండేవారు. మణిపూర్ వైపు కూడా జరిగింది. దానికన్నా 2 వారాల ముందు మణిపూర్ వైపు మనం ఒక సర్జికల్ స్ట్రైక్ చేశాం. ఊరి మూవీ చూస్తుంటే మీకు గుర్తుంటుంది, ఓపెనింగ్ సీన్ వాస్ that. చాలామందికి తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఏదో